ఓం శ్రీ పరమాత్మనే నమః. భగవద్గీతలో అర్జునుడు యుద్ధ మైదానంలో నిలబడి నా ఎదురుగా నా అన్నలు, తమ్ముళ్ళు, మనవళ్ళు, తాతలు, గురువులు, బంధువులు, మిత్రులు ఉన్నారు, వారితో నేను యుద్ధము చెయ్యలేను అని కృష్ణుడితో అంటాడు. కృష్ణుడు, అర్జున, యుద్ధము మధ్యలో నేను యుద్ధము చెయ్యలేను అనకూడదు. ఒకటి, యుద్ధము రాకుండా చూసుకోవాలి, లేదంటే యుద్ధము చెయ్యడానికి పూనుకున్నప్పుడు వెనకడుగు వెయ్యకుండా యుద్ధము చెయ్యాలి అని బోధిస్తాడు. అలాగే మన జీవితంలో కూడా అనేక సమస్యలు ఉంటాయి. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పేదవాళ్ళు, ధనవంతులు అని సమస్యకు తేడా ఉండదు. ఈ మానవ జీవితంలో, ఈ భూలోకంలో సమస్య లేనివాడంటూ ఉండడు. ఆ సమస్యను ఎలా జయించాలి అని మనము ప్రయత్నించాలి తప్ప ఆ సమస్యను చూసి భయపడకూడదు. ఎవరు సమస్యను చూసి భయపడతారో వారు ఇంకా ఎక్కువ సమస్యల్లో పడతారు. ఇక ఆ సమస్యలు ఏమున్నాయి? పుట్టిన పిల్లాడి నుంచి వందేళ్ల ముసలాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి సమస్య ఉంటుంది. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, చదువు సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, వ్యవసాయ సమస్యలు, పిల్లల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఇది అది అని కాదు, ఇంటి నుండి దేశము వరకు కొన్ని కోట్ల సమస్యలు ఉంటాయి. అందుకే జీవితం అన్నాక కష్టాలు సుఖాలు తప్పవని మనము బాగా గుర్తుపెట్టుకోవాలి. సమస్యను ఎదిరించి జయించాలి, భయపడకూడదు. అర్జునుడు యుద్ధ మైదానములో నా గొంతు తడారిపోతుంది, అంతటి మహావీరుడు తన మోహము వలన నా చేతిలో గాండీవము జారిపోతుంది. ఒక మహావీరుడే ఆ విధముగా భయపడినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ తనకి యుద్ధము చెయ్యి, యుద్ధము చేస్తే యుద్ధములో చనిపోతే స్వర్గానికి వెళ్తావు, లేదంటే రాజభోగాలు అనుభవిస్తావు. అదే మన జీవితంలో కూడా ఏదైనా కష్టం వచ్చినప్పుడు, యా సమస్య కనబడినప్పుడు అదరక బెదరక దాన్ని ఎదిరించాలి. ఎదిరిస్తే నష్టం ఏమీ లేదు, ఎదిరించకపోతేనే కష్టము అని ఇక్కడ మనకు భగవద్గీత స్ఫూర్తినిస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ చింతించవలసిన పని లేదు. మోహము, మమకారము, కోరికలు వల్లే వందకి తొంభై తొమ్మిది సమస్యలు ఉంటాయి. వాటి కోసమే అనేక మంది తప్పులు చేస్తారు, కష్టాలు ఎదుర్కొంటారు. అనారోగ్య సమస్యలు ఉన్నట్టయితే, మానసిక సమస్యలు ఉన్నట్టయితే మన గురువులు యోగా, ధ్యానము, జపము చెప్పారు. వాటిని చేసుకోవడం వల్ల మనము అనారోగ్య సమస్యలని పూర్తిగా జయించవచ్చు, ఇందులో సందేహం లేదు. ఇక ఆర్థికపరమైన సమస్యలు అని అంటే అవి బ్రతకడానికి ఎవ్వరూ ఆర్థికంగా బాధపడరు. కోరికల వలనే ఎక్కువ బాధపడేది. ఆ కోరికలను తగ్గించుకుంటే ఆర్థిక సమస్యలనేవి ఉండవు. అందుకే ప్రతి ఒక్కరూ మానసికమైనటువంటి తృప్తి కలిగి ఉండాలి. ఆ తృప్తి ఉన్నప్పుడు సగం సమస్యలు తొలగిపోతాయి. ప్రతి ఒక్కరూ దేవుడిని, భగవంతుణ్ణి ప్రార్థిస్తూ జీవించడం మొదలుపెట్టాలి. భగవద్గీతను ప్రతిరోజు చదువుతూ ఉండాలి. భగవంతుడు మన కోసమే భగవద్గీతలో నువ్వు వ్యాకులము చెందొద్దు, సమస్యను చూసి భయపడవద్దు, నరకానికి పోగల మోహానికి బలి కావద్దు, లేచి నిలబడు, నీ జీవితంలో పిరికివాడివి కావద్దు, చతికిల పడిపోవద్దు, నీ జీవితాన్ని నాశనము కానీయకు అని బోధించాడు.
వివేకానంద స్వామి కూడా ఈ మాటలు చెప్పి ఉన్నాడు. అందుకే కర్తవ్యాన్ని చూసి భయపడకు, ఎదిరించి సాగించు అని భగవద్గీత ద్వారా స్ఫూర్తి కలుగుతుంది. తర్వాత విషయాలు రేపు విందాం. జై శ్రీకృష్ణ.